నమస్తే అండి, welcome back to my channel. ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నానండి, బ్లౌజ్ వర్క్ అయితే వేస్తున్నాను. ఈ డిజైన్ అయితే చాలా బాగుందన్నమాట, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. అయితే ఈ బ్లౌజ్కి వర్క్ చేస్తుండగా మధ్యలో బాబిల్లో థ్రెడ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా బాబిల్లోకి థ్రెడ్ అయితే ఎక్కించాలి. నేనైతే వర్క్ చేసేటప్పుడు ఏం చేస్తానంటే బాబిన్స్ అన్నిటికీ కూడా ఒకసారి ఒకటేసారి థ్రెడ్ అనేది ఎక్కించి పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ చూసారు కదా, బాబిన్స్ అన్నీ కూడా ఖాళీ అయిపోయాయి. ఇంకా వీటన్నిటికీ కూడా థ్రెడ్ అనేది ఎక్కించుకోవాలి. ఇది వచ్చేసి బాబిన్ వైండింగ్ మిషన్ అనమాట. ఇదైతే మనకి computer embroidery మిషన్తో పాటుగా ఈ బాబిన్ వైండింగ్ మిషన్ అయితే వస్తుంది. ఇక్కడ మిషన్ అయితే ఇలా ఉంటుందండి. దీనికి మనం స్విచ్ ఆన్ చేస్తే అక్కడ రెడ్ కలర్ లైట్ అయితే వెలుగుతుంది అనమాట. ఈ రెడ్ కలర్ బటన్ ఆన్ చేస్తే మనకి బాబిన్ పెట్టిన తర్వాత ఈ రెడ్ కలర్ బటన్ అయితే ఆన్ చేయాలి. అప్పుడు మనకి బాబిన్ అయితే ఫిల్ అవుతుంది. మనం బాబిన్ పెట్టకుండా ఈ రెడ్ కలర్ బటన్ ఆన్ చేసామనుకోండి, అది అలా తిరుగుతూనే ఉంటుంది అనమాట. మళ్ళీ మనం మిషన్ స్విచ్ ఆఫ్ అయ్యే వరకు కూడా ఆఫ్ అవ్వదు అనమాట. అలాగే ఈ బాబిన్ వైండింగ్ మిషన్కి ఇలాగే ఈ రాడ్ అయితే వస్తుంది. ఇది మనం మిషన్ బాక్స్లోంచి ఓపెన్ చేసిన తర్వాత మిషన్కి అయితే ఇక్కడ చిన్న బోల్ట్ ఉంటుంది అనమాట. ఆ బోల్ట్తో ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనము దీనికైతే ఈ వైట్ కోన్ థ్రెడ్ ఉంది కదా, ఆ వైట్ కోన్ థ్రెడ్ అనేది బాబిన్లోకి ఫిల్ చేసుకోవాలన్నమాట. అలాగే ఈ బాబిన్ వైండింగ్ మిషన్కి ప్లగ్ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. మనం యూస్ చేసే ప్లగ్స్ ఉంటాయి కదా, అలా రౌండ్ కాకుండా ఇలాగా స్క్వేర్ టైప్లో ఉంటాయి అనమాట. దీనికి మనం ఇలాంటి ప్లగ్ బాక్స్ ఒకటి తీసుకోవాలి. తీసుకుని దీనికి కనెక్ట్ చేసుకోవాలన్నమాట. ఈ ప్లగ్ బాక్స్కి వచ్చేసి ఇక్కడ చూసారు కదా, త్రీ పిన్ రౌండ్ పిన్స్ అయితే ఉంటాయన్నమాట. దీనికి పెట్టేసుకుని మనం ప్లగ్ ప్లగ్లో పెట్టేసుకుని స్విచ్ అయితే ఆన్ చేసుకోవాలి. స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఒక మళ్ళీ మిషన్ దగ్గర కూడా ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. మిషన్ ఆఫ్లో ఉంటే రెడ్ కలర్ లైట్ వెలుగుతుంది అనమాట. మిషన్ ఆన్ చేసినప్పుడు రెడ్ కలర్ లైట్ వెలుగుతుంది అనమాట. ఇలా లైట్ వెలిగిన తర్వాత మనం బాబిన్ పెట్టిన తర్వాత ఇక్కడ రెడ్ కలర్ చిన్న బటన్ ఉంది కదా, ఆ బటన్ ప్రెస్ చేస్తే బాబిన్ అనేది దారం చుట్టుకుంటుంది అనమాట. మనం బాబిన్ పెట్టకుండా ఈ రెడ్ కలర్ బటన్ ఆన్ చేసామనుకోండి, ఇక్కడ అలా తిరుగుతూనే ఉంటుంది అనమాట. మళ్ళీ స్విచ్ ఆఫ్ చేసే వరకు కూడా ఆఫ్ అవ్వదు. ఇక్కడ నేను ఈ బాబిన్స్ అన్నిటికీ కూడా థ్రెడ్ అనేది ఫిల్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ వైట్ కలర్ కోన్ ఉంది కదా థ్రెడ్, ఈ థ్రెడ్ అనేది బాబిన్లోకి ఎక్కించుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ స్ప్రింగ్ లాగా ఉంటుంది. ఫస్ట్ పైన స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్కి థ్రెడ్ అనేది పెట్టేసుకుని తర్వాత ఇక్కడ మనకి మిషన్కి టెన్షన్ ఉంటుంది కదా, అలాగే టెన్షన్ దగ్గర ఒక హోల్ ఉంటుంది. హోల్ నుంచి ఇక్కడ థ్రెడ్ అనేది పెట్టేసుకుని మళ్ళీ తర్వాత హోల్లోకి థ్రెడ్ అనేది పెట్టుకుని తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనం డబల్ రౌండ్ చుట్ట అవసరం లేదండి. మనం పైన హోల్లో పెట్టేసుకుని టెన్షన్ కింద థ్రెడ్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ రెండు ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్లకి మధ్యలో ఒక థ్రెడ్ వచ్చేలా పెట్టేసుకుని మళ్ళీ రెండో హోల్ నుంచి కంటిన్యూగా పెట్టేసుకుని పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం రెడ్ కలర్ మనం బాబిన్ అనేది ఇక్కడ చిన్నది రాడ్ లాగా ఉంటుంది అనమాట. రాడ్కి బాబిన్ అనేది పెట్టేసుకుని ఈ థ్రెడ్ అనేది మనము బాబిన్కి ఫస్ట్ ఒక రెండు మూడు సార్లు టైట్గా చుట్టాలన్నమాట. టైట్గా చుట్టి బటన్ ఆన్ చేస్తే మనకి ఆన్ అవుతుంది అనమాట. ఇక్కడ ఇలాగ బాబిన్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇది కొంచెం గట్టిగా ఉందన్నమాట. బట్ బాబిన్ పెట్టేసుకుని ఇలాగ థ్రెడ్ చివర ఒక రెండు మూడు రౌండ్లు టైట్గా చుట్టేసి తర్వాత ఇక్కడ రెడ్ కలర్ బటన్ నొక్కేసామంటే కనుక బాబిన్ అయితే దారం అంతా కూడా చుట్టేసుకుని ఆటోమేటిక్గా బాబిన్ ఫిల్ అవగానే మళ్ళీ ఆగిపోతుంది అనమాట. ఫస్ట్ ఇక్కడ మనం ప్లగ్ దగ్గర స్విచ్ ఆన్ చేసేసి బాబిన్కి థ్రెడ్ అనేది పెట్టేసి ఇక్కడ రెడ్ స్విచ్ వెలుగుతుంది కదా, అలా ఆ స్విచ్ అయితే ఆన్ చేసుకుంటే రెడ్ కలర్ లైట్ వెలుగుతుంది. అప్పుడు మనకి మిషన్ ఆన్లో ఉన్నట్టు అనమాట. తర్వాత బాబిన్ పెట్టేసుకుని దారం అనేది ఇక్కడ ఇక్కడ రెండు మూడు చుట్లు టైట్గా చుట్టేసి చిన్న రెడ్ కలర్ బటన్ చిన్నది ఉంది కదా, అది ఆన్ చేసామంటే బాబిన్ అనేది ఫిల్ అయిపోతుంది అనమాట. మనకి విత్ ఇన్ సెకండ్స్లోనే ఫిల్ అయిపోతుందండి. టెన్ సెకండ్స్లో అలాగా బాబిన్ అయితే ఫిల్ అయిపోతుంది. టెన్ సెకండ్స్ కూడా పట్టదనమాట. ఇలా మనం ప్రతిసారి సింగిల్ బాబిన్ ఎక్కించుకోకుండా ఒకటేసారి ఎక్కువ బాబిన్స్ పెట్టేసుకున్నామంటే మనకి వర్క్ చేసేటప్పుడు వర్క్ అనేది ఆగకుండా ఒక బాబిను అవగానే ఇంకొక బాబిను వెంటనే రెడీగా ఉంటుంది కాబట్టి వర్క్ అనేది ఆగిపోకుండా వెంటనే మనం వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలానే చేస్తానండి. ఫస్ట్ బాబిన్స్ అన్నీ కూడా ఒకటేసారి ఫిల్ చేసి పెట్టేసుకుంటాను. మళ్ళీ అవి ఖాళీ అవగానే మళ్ళీ బాబిన్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ బాబిన్ అనేది టైట్గా ఉంది కదా, ఇక్కడ ఈ స్క్రూని మనకి బాబిను టైట్గా ఉంటే కనుక ఇక్కడ ఈ రాడ్ని దగ్గరికి ప్రెస్ చేస్తే బాబిన్ అనేది కొంచెం లూజ్ అవుతుంది. అయితే నాకు ఈ బాబిన్ పెట్టేటప్పుడు లూజ్గా ఉంటే ఉంది కాబట్టి నేను ఈ మధ్య గ్యాప్ ఉంది కదా, మనకి బాబిన్ లూజ్గా ఉన్నప్పుడు ఇక్కడ మధ్యలో గ్యాప్లో స్క్రూ డ్రైవర్తో కొంచెం వెడల్పు చేసామంటే కనుక బాబిన్ అనేది టైట్గా ఫిట్ అవుతుంది. ఇది నాకు టెక్నీషియనే ఫిట్ చేశారనమాట. బాబిన్ పెట్టేటప్పుడు లూజ్గా ఉంది కాబట్టి మధ్యలో గ్యాప్లో స్క్రూ డ్రైవర్ అనేది పెట్టేసి కొంచెం వెడల్పుగా చేస్తే బాబిన్ అనేది టైట్గా పట్టుకుంటుంది అనమాట. అప్పుడే మనకి థ్రెడ్ అనేది ఈజీగా ఫిల్ అవుతుంది, లూజ్గా లేకుండా పర్ఫెక్ట్గా ఫిల్ అవుతుంది అనమాట. మళ్ళీ బాబిన్లో థ్రెడ్ అనేది లూజ్గా వచ్చినట్టయితే మనకి వర్క్ అనేది నీట్గా రాదనమాట, లూజ్ లూజ్గా వచ్చేస్తుంది. మనకి వర్క్ కూడా ఊడిపోతుంది అనమాట. స్టిచ్చింగ్ చేసిన తర్వాత వర్క్ కూడా ఊడొచ్చేస్తూ ఉంటుంది. ఇలా మొత్తం బాబిన్స్ అన్నీ కూడా ఫిల్ చేసేసుకున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ అయితే బాబిన్ అనేది షటిల్లో పెట్టేసి వర్క్ అయితే కంప్లీట్ చేశాను. వర్క్ అయితే చాలా బాగుందండి. వీళ్ళైతే ఓన్లీ నెక్ మాత్రమే వేయించుకున్నారు, హ్యాండ్స్ అయితే వేయించుకోలేదండి. ఈ వీడియో యూజ్ అనుకుంటే ఒక లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిజైన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching.